విల్ థింకింగ్ డెవలప్మెంట్ ఏ ఇనిషియేషన్ తీసుకున్నా లైక్ వైన్ ఆఫ్ పార్టీ కమ్స్ ఇన్ టు పవర్ వాళ్ళు స్టార్ట్ చేసే ప్రతిదానికి డెవలప్మెంట్ లైక్ ఇంత సర్టన్ టైమ్కి అని అనుకుంటారు అండ్ చేసే డెవలప్మెంట్ కూడా ఎన్ని రోజులు ఉంటుంది అండ్ హౌ సస్టైనబుల్ ఇట్ ఇస్ అనే ఫ్యాక్టర్ చాలా తక్కువ మంది ఆలోచిస్తారు అంటే పోస్ట్ ఫ్యూ ఫిల్మ్స్ తర్వాత ఐ వంట్ లీడ్ అ వెరీ గాంధీ అన్ లైఫ్ ఏది మన వినోబాబావి అన్నా హజారి లాగా యూనో రేలే గవ్ సిద్ధి లాగా ఉండే అన్నా హజార్ అలాంటి ఒక ఐడియలిస్టిక్ విలేజ్ని ఊహించుకుని వాళ్ళు చేద్దామంటే దట్స్ ద రీజన్ ఐ బాట్ అ ఫార్మ్ టు డెవలప్ యూనో మనం ఏం చే ప్రపంచాన్ని మార్చలేకపోయినా ఆల్వేస్ ఐ బిలీవ్ ఇన్ దిస్ పర్టికులర్ థింగ్ డూ వాట్ ఎవర్ ఇస్ పాసిబుల్ విత్ ఇన్ యూ విత్ ఇన్ యూర్ కెపాసిటీ సో నేను అలా స్టార్ట్ చేసినప్పుడు ఏమనిపించిందంటే నేను అన్ని సెల్ఫ్ సస్టైనింగ్ అన్నీ చేశాను కానీ ఇంత ప్రాబ్లమ్ చుట్టుపక్కలంతా కూడా డెవలప్మెంట్ స్టార్ట్ చేశాను రోడ్స్ ఎస్సీ సెడ్లు స్టార్ట్ చేసేటప్పటికీ నేను ఒక్కడిని కూర్చొని ఏం చేయలేకపోయాను సో ఫైనల్లీ ఇట్ కమ్స్ బ్యాక్ ద పొలిటికల్ ప్లానింగ్ సో మనం ఎన్ని మాట్లాడినా ఇప్పుడు ఈ నాలెడ్జ్ ఎవరికి కావాలి మీకు మీరు చెప్పింది హౌ డూ యూ క్రియేట్ హౌ డూ యూ క్రియేట్ టూరిజం అండ్ కైండ్ ఆఫ్ ఎకో సిస్టమ్ ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ టు బ్రింగ్ ఇన్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈస్ ఆల్వేస్ టు డూ వాట్ హ్యాస్ డన్ ఫర్ సొసైటీ ఆ గ్రాప్ గుర్తు అవసరం బట్ కెన్ వీ డూ ఇట్ వితౌట్ డామేజింగ్ ద ఎన్వారన్మెంట్ దట్స్ యోర్ పాయింట్ మేక్ బట్ ఆ విల్ ఎవరికి వస్తుంది పొలిటికల్ లీడర్స్గా రావాలి ఇట్ ఈస్ నెవర్ వన్ వే ఇట్ ఈస్ ఆల్వేస్ మల్టిపుల్ వేస్ ఆర్ టూ వేస్ మనకున్న సొసైటీలో నేనేం పెట్టుకున్నానంటే దట్స్ వై మేరిట్ ఎ పాయింట్ టు ఇన్వాల్వ్ లాట్ ఆఫ్ యూత్ ఇన్ అ పొలిటికల్ సిస్టమ్ వై ఆర్ టు టెన్ ఇయర్స్ అంటే నాకు ఈ కన్సర్న్ ఉంది నాకు సో ఒక మార్పు రావాలంటే ఇట్ ఈస్ నాట్ వన్ సైడెడ్ ఈవెన్ ఫర్ యూ The problem is a lot of contemporary youth in India we don't want to vote on Because of anger. Now no one understands me. I want to be away from the system. I hate this. And if either Nota, Max, if you stretch yourself, you go to Nota, to tell your point of view. People are so thick-skinned in politics, they don't give a dime. Oh, nota can vote. Finally, all your effort, all your anger, you know how it will be understood. Simple. స్టేట్మెంట్ నోటాకి నొచ్చినాయి అంత అంతకు మించి ఇంకేం వెళ్దో బట్ ద థాట్ బిహైండ్ దట్ నోటా ఇఫ్ యూ గో డీపర్ ఇన్ టువర్డ్ ద మూమెంట్ యూ ట్రాన్స్ఫార్మ్ దెమ్ దట్ ఈస్ అ లీల్ ఫోర్స్ ఫర్ ఎనీ కైండ్ ఆఫ్ చేంజ్ ఇఫ్ ఐ వాంట్ టు హెడ్ ద గవర్నమెంట్ నేను చాలా కానుష్యంతో ఉంటాను నేను చేసినా కానీ ఎలా ఉంటుంది అంటే అన్లెస్ ఇట్ బికమ్స్ అ సోషల్ మూవ్మెంట్ ఫైనల్లీ నో హౌ పీపుల్ విల్ లిసన్ పొలిటికల్ లీడర్స్ విల్ లిసన్ ఇఫ్ యూ డూ దిస్ వే ఐ వోంట్ గెట్ ఓట్ అనే భయ ఉంటే తప్ప ఇలాంటి చేయడం